మందిరానికి వచ్చేవాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు మందిరానికి వస్తున్నారు, కానీ వారి జీవితంలో మందిరంలో ఉంటే ఏమో ఆత్మీయులు, ఇంటిలో ఉంటే మాత్రం ఆచార భక్తులే. అన్నీ చేస్తారు వీళ్ళు. జ్వరం వస్తే తాయెత్తులు కట్టుకుంటారు, మెడకి చుట్టూ తాళ్ళుంటాయి, చేతుల చుట్టూ తాళ్ళుంటాయి, కాళ్ళ చుట్టూ తాళ్లే ఉంటాయి. ఈ తాళ్ల వ్యవహారం ఇదొక ఆచార భక్తి. బిడ్డను చూస్తే మెళ్ళో ఎర్ర తాడన్నా కట్టుంటారు, ఇంత లావు తాయెత్తేసి ఉంటారు, లేకపోతే నల్ల తాడు కన్నా వేసి ఉంటారు. అమ్మా విశ్వాసులా? దేని మీద విశ్వాసం? దేవుని మీద విశ్వాసమా, తాయెత్తు మీద విశ్వాసమే నువ్వు? ఆచార భక్తులు. మందిరములో ఏమో వస్తే పావురం వేషం, బయటికి వెళ్తే ఏమో కాకి వేషం. రెండు జీవితాలు. ద్విమనస్కులను యేసయ్య ద్వేషిస్తున్నాడు, అసహించుకుంటున్నాడు. రెండు మనసులు కలిగిన వారంటే యేసయ్యకు ఇష్టము లేదు. మన జీవితంలో అవునంటే అవును, కాదంటే కాదు అనేటట్టుగా బ్రతకాల. యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు ఒక రూపం, బయటికి వెళ్తే ఇంకొక రూపం, ఇంకొక జీవితం. ఇది ఏ మాత్రము తగదు.